నమస్కారం, J seven news కి స్వాగతం. రామకోటి రామరాజు చిత్రించిన ముఖ్యమంత్రి చిత్రం అద్భుతమని రామకోటి రామరాజును ఘనంగా సన్మానించిన market committee vice chairman Sardar Khan. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జన్మదినం సందర్భంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణానికి చెందిన శ్రీరామకోటి భక్త సమాజం వ్యవస్థాపక అధ్యక్షులు భక్తిరత్న, కళారత్న, సేవారత్న అవార్డు గ్రహీత రామకోటి రామరాజు గారు రేవంత్ చిత్రాన్ని అవాలతో అత్య అద్భుతంగా చిత్రించి market committee vice chairman Sardar Khan గారికి ఆ చిత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా market committee vice chairman Sardar Khan మాట్లాడుతూ మన తెలంగాణ ముఖ్యమంత్రి చిత్రం చిత్రించి ఆయన కళ ఎంత గొప్పదో తెలియజేశారు. ఇలాంటి కళాకారులు మన గ్రామంలో ఉండడం మన అదృష్టం అన్నారు. సామాజికంగా, ధార్మికంగా ముందుండి ఎన్నో గొప్ప కార్యక్రమాలు నిర్వహించిన రామకోటి రామరాజు గారిని ఈ సందర్భంగా ఘనంగా సన్మానించారు. మరెన్నో కళలు శ్రీకారం చుట్టాలని ఆకాంక్షించారు. నక్క రాములు, సాధక్ పాషా, స్వామి, కొడకండ్ల బాలు, అహ్మదీపూర్ బాలు, డప్పు గణేష్, సురేష్.
ఈరోజు మన గజ్వేల్ పట్టణానికి చెందినటువంటి ప్రముఖ స్వచ్ఛంద సామా సామాజిక కార్యకర్త మరియు నాకు సోదరుడు లాంటి రామరాజు పంతులు గారు ఈరోజు ఆయన అనేక స్వచ్ఛంద కార్యక్రమాల్లో ముందుంటూ అనేక ప్రజలలో చైతన్యపరిచే విధంగా తన కళతోటి ఎన్నో కళాత్మకమైనటువంటి ఫోటోలు తీయడం ఆయన పరపాటి. ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా రామరాజన్న ఈరోజు ఆవాలతోటి ఈరోజు మా రేవంత్ రెడ్డి గారి చిత్రపటాన్ని తీ తీయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రత్యేకించి కాంగ్రెస్ పార్టీ పక్షాన నా నా పక్షాన రామరాజు గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా చూస్తుంటే రామరాజు పంతులు లాంటి ఎంతో అభిమానులు ఈరోజు రేవంత్ రెడ్డి గారికి ఉన్నారు. ఈరోజు గత సంవత్సరం నుండి అనేక సంక్షేమ కార్యక్రమాలతో దూసుకోబోతున్న మా రేవంత్ రెడ్డి గారు ఈరోజు నిరుద్యోగులకు, యువతకు ఒక ఆశాకిరణంగా ఉండి ఈరోజు ఉద్యోగ కల్పన కానివ్వండి, విద్యాపరంగా కానివ్వండి, వైద్యపరంగా కానీ ఎన్నో విధాల ముందుకు సాగుతున్న తరుణంలో ఈరోజు ఆయన మొదటి ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి జన్మదినం జరుపుకుంటున్నందున మేము ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరీ ముఖ్యంగా ఈరోజు మా రామరాజు పంతులు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.